లోక కళ్యాణం కోసం ఆ మహాదేవుడు ఎన్నో ప్రదేశాల్లో స్వయంభూగా వెలిశారు. అయినవిల్లికి 2 కిలోమీటర్ల దూరంలో ఉండి ఈ క్షణముక్తేశ్వర స్వామి వారి ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, స్వామివారిని దర్శించుకొని కోరిన ఏ కోరికైనా క్షణకాలంలోనే పూర్తవుతుంది. కోరిన ఏ కోరికైనా క్షణకాలంలో తీరడం ఏంటి అనుకుంటున్నారా? ఎంతో పరమ పవిత్రమైన ముక్తికాంత సమేత ముక్తేశ్వర స్వామి వారి ఆలయం యొక్క విశేషాలు ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలో ఎన్నో పూజలు అభిషేకాలు చేస్తూ ఉంటాం కదా. ఈ క్షేత్రంలో కొలువైన స్వామివారిని దర్శించుకుంటే తప్పకుండా ముక్తి అనేది లభిస్తుంది. గోదావరి పాయల్లో ఒకటైన గౌతమి నదీ తీరంలో కొలువైన అతి పురాతనమైన ఆలయం ఇది. ఈ ఆలయానికి సంబంధించిన స్థల పురాణం ఏంటంటే, రావణుణ్ణి వధించిన తరువాత శ్రీరాముడు ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి ఎన్నో శివలింగాల్ని ప్రతిష్ఠించాడు. అలా శివలింగాలు ప్రతిష్ఠించుకుంటూ గోదావరి నదీ తీర ప్రాంతాల్లో కూడా శివలింగాలు ప్రతిష్ఠిస్తూ ఉన్నారట. అప్పుడు గౌతమి నదీ తీరంలో అనేక శివలింగాలు ప్రతిష్ఠించి గౌతమి నది పశ్చిమ తీరానికి వచ్చేసరికి పుష్పక విమానం కదలలేదట. ఈ ప్రదేశానికి వచ్చేసరికి పుష్పక విమానం కదలలేదు అంటే ఇక్కడ ఏదైనా క్షేత్రం ఉందేమో అని శ్రీరామచంద్రమూర్తి వెతకడం మొదలుపెట్టారట. కానీ ఈ ప్రదేశంలో ఎటువంటి క్షేత్రం అనేది కనిపించలేదు. ఒక పెద్ద పుట్ట కనిపించిందంట. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి చూసేసరికి దాని నుండి రామ శివ అనే శబ్దాలు వినిపిస్తున్నాయి. వెంటనే శ్రీరామచంద్రమూర్తి అక్కడ ఒక బాణాన్ని వదిలి ముక్తికుండాన్ని సృష్టించడం జరిగింది. ఆ ముక్తికుండం నుంచి వచ్చే నీటితో పుట్టని కరిగించి ఒక్కసారిగా శ్రీరామచంద్రమూర్తి ఆశ్చర్యపోయారట. కేవలం కళేబరం మాత్రమే రామశివ శబ్దాలను జపం చేస్తూ ఉందట. ఒక స్త్రీ ఇంతగా తపస్సు చేయడం అనేది శ్రీరాముణ్ణి కలిచివేసి ఎవరమ్మా నువ్వు అని అడిగారట. రాముడి మాట విన్న ఆ కళేబరం కలిగిన స్త్రీ తన కథా వృత్తాంతాన్ని తెలిపిందట. ఉత్కళ దేశమందు సోమశర్మ అనే మునికి జయభద్రుడు అనే ఒక కొడుకు కలడు. ఆ జయభద్రుని భార్యే ఈ శ్రమణి. ఎంతో గొప్ప అందగత్తైన ఈ శ్రమణిని చూసి ఒక గంధర్వుడు ఆశపడ్డాడట. జయభద్రుడు స్నానం కోసం వెళ్ళిన సమయంలో జయభద్రుని రూపంలో వచ్చిన ఆ గంధర్వుడు శ్రమణికి దగ్గరవడానికి ప్రయత్నించాడట. ఇంతలో వచ్చిన జయభద్రుడు తన రూపంలో ఉన్న గంధర్వుణ్ణి భస్మం చేశాడట. భార్య అయిన శ్రమణిని శపించడం జరిగింది. శాపగ్రస్తురాలైన శ్రమణి తన మామగారైన సోమశర్మ దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుందట. ఆయన తన దివ్య దృష్టితో శ్రమణి తప్పులేదని గ్రహించి గౌతమి నదిలో స్నానం ఆచరించడం వల్ల తనకు పాపం పరిహారం అగునని సలహా ఇచ్చి గౌతమి నది వరకు తీసుకొచ్చారట. నదిలో స్నానం చేసిన తర్వాత తన పాపం పరిహారం అయింది. ఈ గౌతమి నది ప్రాంతంలో తపస్సు చేయడం వల్ల తనకి ముక్తి కలుగుతుంది అని, శ్రీరామ దర్శనం, శివ సాక్షాత్కారం జరుగుతుందని మామగారైన సోమశర్మ చెప్పడంతో ఆ రోజు నుంచి శ్రమణి గౌతమి నది ప్రాంతంలోనే తపస్సును ప్రారంభించిందట.
శ్రమణి యొక్క మాటలు విన్న శ్రీరామచంద్రమూర్తి శివ సాక్షాత్కారం కోసం శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించడం మొదలుపెట్టారట. శ్రీరాముడు శ్రమణి కోసం ఈశ్వరుని ప్రార్థించగా సాక్షాత్తు ఆ మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడట. శ్రీరాముణ్ణి ఆలింగనం చేసుకొని ఏ వరం కావాలో కోరుకోమని అడుగగా, ఈశ్వర, ఈ శ్రమణికి ముక్తిని ప్రసాదించు అని శ్రీరాముడు ఈశ్వరుని అడిగారట. శ్రీరాముడు కోరిన కోరిక క్షణకాలంలోనే నెరవేర్చి ఆ మహాదేవుడు శ్రమణికి క్షణకాలంలోనే ముక్తిని ప్రసాదించారట. మహాదేవుడి కోసం కఠోర తపస్సు చేసిన శ్రమణి మోక్షం పొందింది ఈ ప్రదేశంలోనే. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి అభిషేకం చేసిన శివలింగాన్ని ఈ ఆలయంలో ఇప్పటికీ మనం చూడొచ్చు. యుగాల నాటి ఈ మహాదేవుని క్షేత్రం చాలా గొప్పది. సాక్షాత్తు శ్రీరాముడు బాణం వేసి సృష్టించిన ముక్తికుండం ఇదే. ఈ ముక్తికుండంలోని నీటినే స్వామివారిని అభిషేకించడానికి శ్రీరామచంద్రమూర్తి ఉపయోగించేవారు. ఈ ఆలయంలో ముక్తికుండాన్ని ఇప్పటికీ మనం చూడొచ్చు. ఈ ఆలయ విశిష్టత కోసం ఈ ఆలయ పూజారులు చెప్తుంది వినండి.
ఇది పూర్వం త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి వారిచే ప్రతిష్ఠింపబడిన క్షణముక్తికాంత ముక్తేశ్వర స్వామి ఆలయం అండి. అయితే పూర్వం జయభద్రుడైన ఋషి వారు ఉండేవారట. ఆయన భార్య ఉండేదట, శ్రవణి అనేవాడు. ఆవిడకి భర్త శాపం వల్ల శాప కురిసిందట. ఆ శాప విమోచనం కోసం కూడా పెట్టుకుని ప్రతి నదీ తీరాల్లో స్నానం చేయించుకుంటూ వస్తుంటే ఇక్కడ గౌతమి నది ఉంది, ఒక కిలోమీటర్. ఈ నదిలో స్నానం చేస్తే శాప విమోచనం మామూలుగా అయిందట. అప్పుడు నడమ్మ ఇంటికంటే ఇంకా సంసారం పిల్లలు వద్దని చెప్పి ఇక్కడ అరణ్యం అటు పూర్వం ఈ అరణ్యంలో రామ శివ అంటూ ఉండిపోయిందట ఆవిడ. అలా ఉంటుంటుండగా త్రేతాయుగంలో రాములు వారు పుష్పమానం వెళ్తుంటే ఈ తపశ్శక్తికి ఆ పుష్పమానం ఆగిపోయిందట. చూస్తే పుట్టలు అవి పోస్తున్నాయట. రామాశివ శబ్దం తప్ప ఏం కనబట్టలేదు. అప్పుడు లక్ష్మణ స్వామి వారు బాణం వేస్తే పక్కనే ముక్తి కూడా జల పొంగొస్తుందట. ఆ నీటితో పుట్టలు అవి తడిపారట. తడిపితే శరీరం అంతా అరిచిపోయి ఒక అస్థిపంజరం ఉంటే రామశబ్దం చేస్తుందట. అప్పుడు ఎవరు ఏమిటంటే వృత్తాంతం అంతా చెప్పుకొచ్చింది, అక్కడ శాపం ఎందుకు వస్తుంది ఇవన్నీ కూడా. అయితే నీ కోరిక, నా కోరిక ఏం లేదు, నన్ను ఇక్కడికి ఏ భక్తులు అయితే కోరికలతో దర్శించడానికి వస్తారో వాళ్ళకి ఒక క్షణంలో విముక్తి ఉంది వాళ్ళని చెప్పిందట. అయితే నీకు పరమేశ్వరుని ఆరాధించి అలాంటి ముక్తి లింగాన్ని ప్రదర్శించి అప్పుడు ఆవిడ ఆయన యాక్సెప్ట్ చేసి క్షణ ముక్తికాంత ముక్తేశ్వర స్వామి అని పేరు పెట్టారు. అంచేత క్షేత్రం ముక్తేశ్వర క్షేత్రంగా వెలుగొందుతుంది అనమాట. అయితే స్వామివారికి మన మనసులో కోరిక చెప్పుకుని వెళ్తే వెంటనే అనుగ్రహిస్తారు స్వామివారు. క్షణకాలంలో ఏ భక్తి అయితే ఆయన కోరికలు చూడడానికి వస్తే క్షణంలో విముక్తి కలుగుతుంది అనమాట. అయితే ఇది కార్తీక మాసం ఒకటి, తన శివరాత్రి, సంక్రాంతికి పర్వదినాల్లో విశేష అర్చనలు విశేషంగా జరుగుతుంటాయి అర్చనలు.
ఈ ఆలయానికి సప్తమహర్షులు వచ్చి స్వామివారిని అర్చించారని చెబుతారు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం రుద్రాక్ష ఆకారాన్ని పోలి ఉంటుంది. త్రేతాయుగంలో రాముడితో ప్రతిష్ఠించబడి రాముడితో పూజలు అందుకున్న శివలింగం కనుక ఎంతో ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో ఈ క్షేత్రంలో పూజలు, అభిషేకాలు ఎంతో ప్రత్యేకంగా జరుగుతాయి. ఇంత అద్భుతమైన ఆలయం కోనసీమ జిల్లాలో ఉంది అనేది చాలామందికి తెలియదు. ఈ ఆలయం కోసం తెలియని వాళ్ళ కోసం ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి.
అయినవిల్లి ఆలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఈ ముక్తేశ్వర ఆలయాన్ని దర్శించుకోవడం మర్చిపోకండి. గోదావరి పాయికి కోటిపల్లి ఒకవైపు ఉంటే ముక్తేశ్వరం మరొక వైపు ఉంటుంది. మధ్యలో రేవు దాటడానికి పంటి ప్రయాణం చేయొచ్చు. పంటి దిగాక ఆటో ఎక్కి ఆలయానికి చేరుకోవచ్చు. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ నాగమల్లి పూల గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎంతో సువాసనను వెదజల్లుతూ ఈశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన ఈ పుష్పాలు అనేవి కేవలం ఇప్పుడు ఆలయాల్లో మాత్రమే చూడగలుగుతున్నాం. ఈ నాగమల్లి పూల చెట్టు 100 ఏళ్ల చరిత్ర కలిగిందని పూజారులు చెబుతున్నారు. పాము పడగ ఆకారంలో ఉండి మధ్యలో ఉండే ఈ ప్రదేశాల్లో శివలింగ ఆకారం అయితే ఉంటుంది. సృష్టి ఎంత గొప్పది అనేది ఇలాంటి వాటిని చూసినప్పుడు బాగా అర్థమవుతుంది. ముక్తేశ్వర స్వామివారి ఆలయాన్ని ఆనుకొని కేశవ స్వామివారి ఆలయం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం కూడా ఉంటాయి. ప్రధాన గాలిగోపురం దాటి లోపలికి వెళ్ళగానే కుడివైపుకి మహాదేవుని ఆలయం ఉంటుంది. ఎడమ వైపుకి కేశవ స్వామివారి ఆలయం ఉంటుంది. గోదావరి నదిని ఆనుకొని ఎన్నో ఆలయాలు వెలుసున్నాయి. వాటిలో ఈ ముక్తేశ్వర ఆలయం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఆలయం ఎటువంటి అభివృద్ధిని చూడలేదు. ఈ ఆలయానికి చేరుకోవాలంటే అమలాపురం నుంచి అయినవిల్లికి 11 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయినవిల్లిలో వినాయకుడిని దర్శనం చేసుకున్న తరువాత అక్కడి నుంచి ఈ ముక్తేశ్వర ఆలయానికి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. క్షణముక్తేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకోవాలనుకునే వాళ్ళు ఉదయం వేళల్లో దర్శించుకోవచ్చు. సాయంత్రం 7 గంటల వరకు ఆలయం ఓపెన్లోనే ఉంటుంది. దర్శించిన మాత్రానే ముక్తిని ప్రసాదించే ఆ మహాదేవుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇక్కడ కొలువైన మహాదేవుడు ముక్తేశ్వర స్వామిగా పిలువబడుతూ ఆ స్వామివారి పేరు మీదుగానే ఈ ఊరికి ముక్తేశ్వరం అనే పేరు వచ్చింది. పురాతనమైన పవిత్రమైన ఈ క్షణముక్తేశ్వర స్వామివారి ఆలయ దర్శనం అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయం యొక్క విశిష్టత అందరికీ తెలియడం కోసం వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Take care. Bye.